విద్యార్థి విజయరహస్యం చిన్న దీపం పెద్ద మార్గం. ఒక చిన్న గ్రామంలో ఆదిత్య అనే బాలుడు ఉండేవాడు. అతను చదువులో బాగానే ఉన్నా సంకల్పం లోపించేది. కొంచెం కష్టమనగానే వదిలేసేవాడు. పరీక్షలు సమీపించడంతో అతను టెన్షన్కి గురయ్యేవాడు. నేను ఏం చదివినా గుర్తుండటం లేదు, నేను చదవలేను, నేను పాస్ అవ్వలేను అని అనుకుంటూ ఉండేవాడు పాపం. ఒకరోజు స్కూల్ నుంచి ఇంటికి వస్తూ మార్గం మధ్యలో ఒక వృద్ధుడిని గమనించాడు. ఆ వృద్ధుడి చేతిలో ఒక చిన్న దీపం పట్టుకొని కింద వైపు ఉన్న పొడవాటి అడవి మార్గంలో నడుస్తున్నాడు. ఆదిత్య ఆశ్చర్యంగా అడిగాడు, తాతయ్య, ఇంత చిన్న దీపంతో ఇంత పెద్దటి చీకటి మార్గం ఎలా నడుస్తున్నారు అని. వృద్ధుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, బిడ్డ, ఈ దీపం మొత్తం మార్గాన్ని ఒక్కసారిగా చూపదు. కానీ నేను ఒక అడుగు ముందుకు వేయడానికి సరిపోయే వెలుతురు ఇస్తుంది. ఆ ఒక్క అడుగు వేస్తే తరువాతి అడుగు కనిపిస్తుంది. ఈ మాటలు ఆదిత్య మనసుకు బాగా తాకాయి. అతను ఆలోచించాడు, చదువు కూడా అంతే కదా, మొత్తం సిలబస్ ఒకేసారి అర్థం కావాలి అని కాదు. రోజు కొంచెం కొంచెం నేర్చుకుంటే, ఒక్కో అడుగు ముందుకు వేస్తూ ఉంటే చివరకు మొత్తం ప్రయాణం పూర్తవుతుంది. ఆ రోజు నుండి ఆదిత్య ప్లాన్ చేసుకొని రోజుకు 2 గంటలు కట్టుదిట్టంగా చదవడం మొదలుపెట్టాడు. కొన్ని రోజుల్లోనే అతనికి పాఠాలు సులభంగా అర్థమయ్యాయి. పరీక్షల్లో కూడా చాలా మంచి మార్కులు సాధించాడు. తన టీచర్ను చూసి ఆదిత్య ఇలా చెప్పాడు, మేడం, చిన్న దీపం చూపే ఒక్క అడుగు మార్గం నాకు పెద్ద మార్పు తీసుకొచ్చింది అని. ఈ కథలో నీతి ఏంటంటే, పెద్ద లక్ష్యాలు ఒకేసారి చాలా కష్టంగా అనిపించవచ్చు, కానీ ప్రతిరోజు చిన్న ప్రయత్నం చేస్తే పెద్ద విజయాలు సాధించవచ్చు. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel and keep supporting me. Thank you.